హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే తందూరి చికెన్ చేస్తున్నానండి. చాలా ఈజీగా మన ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు.
మన ఇంట్లో మనకిష్టం వచ్చినట్టు నీట్గా బాగా తయారు చేసుకొని టేస్టీగా తినచ్చండి.
ఈ తందూరి చికెను నా స్టైల్లో నేను ఎలా తయారు చేశానో చూసేద్దామా. ముందుగా దీనికోసం నేనైతే ఒక బౌల్లోకి సరిపడా ఉప్పు వన్ స్పూన్ వరకు తీసుకున్నాను. ధనియాల పొడి వన్ స్పూన్, కారం వన్ స్పూన్ అండి, పసుపు కొద్దిగా, నాలుగు లవంగాలు, మూడు ఏలకలు, సోంపు పట్టా కొద్దిగా, జీలకర్ర మిరియాలు, ఎండుమిర్చి నాలుగు, దగడ పువ్వు కొద్దిగా, గరం మసాలా పొడి వన్ స్పూన్, బిర్యానీ ఆకులు రెండు, వెల్లుల్లి అయితే ఒక పెద్ద గడ్డ తీసుకున్నాను, అల్లం, పుదీనా, కరివేపాకు, ఒక గరిటె వరకు చిలికిన పెరుగు, నిమ్మకాయ అయితే చిన్న నిమ్మకాయ హాఫ్ దెబ్బ జ్యూస్ పిండేశాను. ఇప్పుడు ఇవన్నీ కలిపి మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. దీనికోసం నేనైతే హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఉప్పు నిమ్మరసం వేసి క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. వాటిని ఇప్పుడు ఇలాగా కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. స్కిన్లెస్ బోన్లెస్ తీసుకున్నాను. ఇలానే తీసుకోవాలనే రూల్ లేదు, స్కిన్ బోన్స్తో కూడా తీసుకోవచ్చు. ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. మధ్యలో ఘాట్లు పెట్టున్నాం కదా, అందులోకి లోపలికంతా ఈ మసాలా పోయేటట్టు బాగా ప్రెస్ చేస్తూ చికెన్కి ఇలా మసాజ్ చేయాలి. తందూరి చికెన్ మసాలా లేదే అని బాధపడాల్సిన అవసరం లేదు, సేమ్ అదే టేస్ట్ వస్తుందండి ఇది కూడా.
హోటల్లో అయితే ఎలా పడితే అలా చేస్తూ ఉంటారు, ఏమేమి వేస్తుంటారో తెలియదు. టేస్ట్ బాగుంటుందని అనుకుంటారే కానీ వేడి చల్లారిన తర్వాత అస్సలు టేస్ట్ బాగోదు.
ముక్కలకి ఇలా బాగా మసాజ్ చేసి మూత పెట్టేసి వన్ అవర్ అయితే రెస్ట్ ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఐరన్ తవా పెట్టుకున్నాను. మూడు స్పూన్ల ఆయిల్ అయితే ఇలా పెనం మీద వేసుకున్నాను. ఆయిల్ కూడా వేడైపోయింది. వన్ అవర్ రెస్ట్ ఇచ్చాం కదా, ఈ చికెన్ కూడా ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. చిన్నదైనా కూడా ఐరన్ పాన్లో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఐరన్ పాన్ లేకపోతే మామూలుగా కూడా చేసుకోవచ్చు. కొద్దిగా ఓపిక తెచ్చుకొని అన్నీ ఇంట్లోనే తయారు చేసుకొని తినేయవచ్చండి. మనమే ఓపిక తెచ్చుకొని నీట్గా మన ఇంట్లో తయారు చేసి మన పిల్లలకు అందించాలి. అన్నీ హోటల్లో అయితేనే బాగుంటాయి, ఇంట్లో బాగుండవు అని అనిపించుకునేలాగా చేయకూడదు. ఫస్ట్ నుంచి హోటల్కి అలవాటు పడామనుకోండి, లేనిపోని అనారోగ్య సమస్యలు వస్తాయి. మేమైతే ఎక్కువగా ఇంట్లోనే తయారు చేసుకుంటూ ఉంటాము. హోటల్ ఫుడ్కైతే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించము. ఒక్క సంవత్సరంలో ఒకసారో రెండు సార్లు, ఒక్కొక్కసారి అది కూడా లేదండి, హోటల్కి వెళ్ళము, హోటల్ ఫుడ్ తెచ్చుకోము.
మన ఫ్యామిలీ ఆరోగ్యం అంతా మన ఇంట్లో మన ఆడవాళ్ళ చేతిలోనే ఉంటుంది. అన్నీ మన చేత్తో రెడీ చేసుకొని మనమే తింటూ మన ఫ్యామిలీకి ఇలా పెడుతూ ఉంటే ఎంత తృప్తిగా ఉంటుందో కదా. ఇప్పుడు న్యూస్ల్లో కూడా అప్పుడప్పుడు వింటూ ఉంటాం, ఈ హోటల్లో ఫుడ్ తెచ్చుకొని తిన్నారు, అది ఫుడ్ పాయిజన్ అయిందని. కొన్ని చోట్ల హోటల్లో అయితే అంత నీట్గా ఏం చేయడం లేదు, ఫ్రిడ్జ్లో పెట్టేసి వేడి చేసేసి ఏదో డబ్బుల కోసం అలా తయారు చేస్తూ ఉంటారు. ఇంటి ఫుడ్ తిని ఫుడ్ పాయిజన్ అయిందని ఎక్కడన్నా న్యూసుల్లో విన్నారా? మన గిన్నెలు మనం నీట్గా కడుక్కొని ఇందులో కలిపే ఐటమ్స్ అంతా నీట్గా కడిగి ఫ్రెష్గా వాడుతూ ఉంటాం కదా. సోది చెప్తున్నానని అనుకోకండి. మీకు ఇంకా స్మోకింగ్ ఫ్లేవర్ కావాలంటే బొగ్గుల నిప్పు ఉంటుంది కదా, అది మధ్యలో పెట్టేసి దానిపైన కొద్దిగా నెయ్యి వేసేసి లాస్ట్లో మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేస్తే సేమ్ అదే ఫ్లేవర్ వస్తుంది. చికెన్ అయితే ఎక్కువ ఇష్టపడకపోయినా కొద్దిగా మా పాప కూడా తింటుంది, తనకి స్మోకింగ్ ఫ్లేవర్ ఇష్టం ఉండదు, అందుకని నేను అలా చేయడం లేదు. అంతే అండి, ఈ మాత్రం వేగితే చాలు. మీకు ఇంకా కావాలనుకుంటే ఈ మసాలా అంతా తీసేసి ఇంకా ఎర్రగా వేయించుకోవచ్చు. చివరిగా కొత్తిమీర కొద్దిగా కరివేపాకు చల్లేసి ఒకసారి ఇలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అంతే అండి, గుమగుమలాడుతూ తందూరి చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.